11వ తేదీ మెడికవర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేయడం జరిగింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత పేషెంట్స్ ఈ 2 నెలల కాలంగా అసలు ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా చాలా ఆరోగ్యంగా తన పనులు తను చేసుకోగలుగుతున్నాడు. శ్రీనివాసులు గారు ఒక 3-4 ఏళ్ళగా డయాలసిస్ చేపించుకుంటూ తను చాలా కష్టపడుతున్నాడు. తను ఒకసారి ఈ డయాలసిస్ మీద ఎక్కువ కష్టంగా ఉన్నప్పుడు మన దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది కిడ్నీ మార్పిడి వైద్యం కోసము. వారి అమ్మగారైన విజయ గారు కిడ్నీ ఇవ్వడానికి ముందుకొచ్చారు. అప్పుడు మనము అన్ని రకాల పరీక్షలు వాళ్ళిద్దరికీ చేసి అత్యాధునిక ప్రమాణాలతో మెడికవర్ హాస్పిటల్ నందు మనము నవంబర్ 11వ తేదీ కిడ్నీ మార్పిడి వైద్యం చేయడం జరిగింది. చేసినప్పటి నుంచి పేషెంట్ ఎటువంటి సమస్య లేకోకుండా తన పనులు తను చేసుకుంటూ చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మీకందరికీ తెలుసు, నెల్లూరులో ఎక్కువ కిడ్నీ మార్పిళ్ళు చేయడం కూడా జరిగింది. మేము నెల్లూరు, ఒంగోలు, రాయలసీమ జిల్లాల్లో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కాని ట్రాన్స్ప్లాంట్ మొట్టమొదటిసారిగా మేమే చేయడం జరిగింది. సో ఇంతవరకు కిడ్నీ మార్పిడిలో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా చాలా ఎక్కువ ఎక్విప్మెంటు, ఎక్కువ ఆధునిక ప్రమాణాలు అవసరమైంది. అవన్నీ మెడికవర్ హాస్పిటల్లో పొందుపరచడం జరిగింది. సో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా తక్కువ ఖర్చుతో అన్ని హాస్పిటల్స్ కంటే అత్యధిక ప్రమాణాలతో తక్కువ ఖర్చులో మెడికవర్ హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి వైద్యము మనము సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ కిడ్నీ మార్పిడి వైద్యం సక్సెస్ బాగా అవ్వడంలో మేమంతా టీం వర్క్గా మొత్తం అందరము చేసి ఐసీయూ కానీ, అనస్థీసియా డిపార్ట్మెంట్ కానీ, యూరాలజీ కానీ మేమందరం టీం వర్క్గా చేసి ఈవెన్ పారామెడికల్ స్టాఫ్ అందరము సమిష్టి కృషి చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకపోకుండా కిడ్నీ సక్సెస్గా కిడ్నీ వైద్య ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ kidney transplant success అవ్వడంలో మనకు సహకరించిన అందరూ యూరాలజిస్టు డాక్టర్ గోకుల్ గారు, anaesthesia HOD doctor Ranganath sir and ICU critical care team incharge doctor Gautam and transplant coordinator Narendra, మేమందరము టీం వర్క్గా చేయడం వల్ల జరిగింది. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అన్నిటికంటే మించి మాకు ధైర్యంగా అన్నీ చేసేదానికి అన్నీ ప్రొవైడ్ చేసి మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం, ముఖ్యంగా Ranjith Reddy sir, Padmaja madam, Lavanya madam and Abhishek, doctor Abhishek, వీళ్ళందరూ కలిపి మమ్మల్ని ప్రోత్సహించి దీన్ని సక్సెస్ఫుల్ చేయడంలో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లాస్ట్ మంత్ అంటే నవంబర్ నెల లోపల మన హాస్పిటల్ నందు Related live donor transplantation జరిగింది. టెక్నికల్లీ ఇది ఛాలెంజింగ్ కేసు. డోనార్ ఏజ్ కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీను తనకున్నటువంటి రెట్రో రీనల్ వీన్ అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి కిడ్నీ పొజిషన్ వల్ల మనము ఛాలెంజింగ్ కేసుని మనము ఎంతో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో మనం లాప్రోస్కోపిక్ పద్ధతిలో, అంటే సంపూర్ణంగా మనము కోత అనేది అవాయిడ్ చేసి చిన్న చిన్న కీహోల్ సర్జరీల ద్వారా మనము సర్జరీని చేసి పేషెంట్ అంటే డోనార్కి స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గించి తనకు ఒక ఏమంటారు మార్బిడిటీని తగ్గించడం అనేటువంటి ప్రక్రియ ద్వారా మనము ఈ పద్ధతిని యూస్ చేశాము. సో ఈ ప్రక్రియ తర్వాత ఒక తల్లి తన కొడుక్కు ఒక మొదటిసారి కాకుండా రెండోసారి జీవితాన్ని ప్రసాదించిందని చెప్పుకోవచ్చు. ఇటువంటి ఘట్టానికి మెడికవర్ యాజమాన్యం మూలంగా మా అందరి చేతుల్లో ఇది జరగడము చాలా గొప్పగా మేము ఫీల్ అవుతూ ఉన్నాము. ఇట్లాంటివి renal transplantation, related renal transplantations, live transplantations, endoscopic, laparoscopic మూలంగా మనకి ఇక్కడ జరుగుతున్నాయి. సో వీటినన్నింటినీ చాలా అందుబాటు ధర లోపల మన మెడికవర్ యాజమాన్యము ప్రజలకు అందుబాటులో ఉన్నది. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవచ్చు. దీనికి విజయవంతం అవ్వడానికి కారణమైనటువంటి అందరు డాక్టర్స్, మెయిన్గా nephrology team, anaesthesia team and ICU టీమ్కి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. Thank you very much.
నమస్కారం అండి. నేను రంజిత్ రెడ్డి, మీ అందరికీ పరిచయమే. నేను మీకు ప్రతిసారి చెప్పినట్టు మెడికవర్ హాస్పిటల్లో ప్రతిసారి కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త ట్రీట్మెంట్ ఆప్షన్స్ ప్రజలకు అందుబాటు ధరలో మేము అందజేస్తున్నాము. సో ఈ ప్రక్రియలో భాగంగా ఈ రీనల్ ట్రాన్స్ప్లాంట్ రీస్టార్ట్ చేసాము ఈ హాస్పిటల్లో. అండ్ పేషెంట్ చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. సో ప్రజలందరికీ మేము విన్నవించేది ఏంటంటే ఈ ఫెసిలిటీ వాడుకోండి అండ్ సక్సెస్ఫుల్గా మీ లైఫ్ స్టైల్ని మార్చుకొని ఈజీగా లైఫ్ అంటే డయాలసిస్ కంటే transplant is a better option. So ఈ ఆప్షన్ని వినియోగించుకొని better quality of life lead చేయాలని కోరుతున్నాను.
సో నవంబర్ 11th, 2025లో మనము రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీని రీస్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ ఆపరేషన్ని చాలా దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇక్కడ పేషెంట్ చాలా సంవత్సరాల నుంచి రీనల్ ఫెయిల్యూర్ తోటి బాధపడుతూ ఉన్నాడు. వాళ్ళ మదర్ విజయమ్మ గారు ఆమె ధైర్యంగా కిడ్నీ ఇవ్వడం వల్ల ఈ ప్రోగ్రాం అనేది స్టార్ట్ అయింది అసలు. సో మా టీం అందరి తరపున ఫస్ట్ ఆమెకి ఎంతో కృతజ్ఞతలు తెలపాలి. ఆమె ధైర్యానికి, ఆమె సన్ మీద ఉన్న ఆమె అఫెక్షన్కి ఫస్ట్ ఆమెకి ఎంతో కృతజ్ఞతలు.
సో తర్వాత ఆ పేషెంట్ని ఆపరేషన్కి ముందు మా దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు సో పేషెంట్ని మనం కాంప్రహెన్సివ్గా అసెస్మెంట్ చేయడం జరిగింది. అసెస్మెంట్తో పాటు వాళ్ళకి counselling, emotional counselling, psychological counselling both రెసిపియంట్కి, డోనార్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తరోగా ఇవ్వడం జరిగింది. సో సర్జరీకి తీసుకున్నప్పుడు ఇంట్రా ఆపరేటివ్గా అంటే ఆపరేషన్ చేసేటప్పుడు మొదట డోనార్ పేషెంట్ని మనం సర్జరీకి తీసుకుంటాం. ఆ పేషెంట్కి మనము ల్యాపరోస్కోపిక్ ద్వారా కిడ్నీని డోనార్ పేషెంట్ నుంచి మనం కిడ్నీని సేకరించడం జరిగింది. సో ల్యాపరోస్కోపిక్గా చేయడం వల్ల పేషెంట్కి చాలా తక్కువ పెయిన్ ఉంటుంది పోస్ట్ ఆపరేటివ్గా. ఓపెన్ చేసి చేయడం వల్ల ఆపరేషన్ అయిన తర్వాత చాలా రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి. 3-4 మంత్స్ కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉండాలి. సో ఆ అవసరం లేకుండా వీళ్ళు ల్యాపరోస్కోపిక్గా చేయడం వల్ల రెండో రోజు వాళ్ళు నడవగలరు, వాళ్ళ చిన్న చిన్న పనులన్నీ వాళ్ళు చేసుకోగలరు. తర్వాత రెసిపియంట్ పేషెంట్కి కూడా ఆపరేషన్ జరిగేటప్పుడు మనము హీమోడైనమిక్ స్టెబిలిటీని మెయింటైన్ చేయాలి. వాళ్ళ కిడ్నీ, మనం డోనార్ నుంచి తీసుకున్నటువంటి కిడ్నీ దాని సర్వైవల్ చాలా బాగుండాలి అంటే మనం హీమోడైనమిక్ స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి. సివిపి గైడెడ్గా మనము ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వడము ఇవన్నీ చేయడం జరిగింది. సో ఈ అన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల రెసిపియంట్ పేషెంటు ఆపరేషన్ అయిపోయిన వెంటనే వెంటిలేటర్ పెట్టాల్సిన అవసరము ఇవన్నీ లేకుండా వెంటనే స్మూత్గా అనస్థీషియా నుంచి రికవర్ అయిపోయాడు. సో అయిన తర్వాత మనము రెసిపియంట్ పేషెంట్ని కేటీయు, సో మన Nellore Medicover హాస్పిటల్లో we have a dedicated kidney transplantation unit. So transplantation surgery అయిన తర్వాత ఆ పేషెంటు కేటీయూలోనే 1 week to 10 days ఉన్నారు. సో ఈ ఎంటైర్ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి మా దగ్గర ఉండే కన్సల్టెంట్స్ అందరి యొక్క కృషి, వాళ్ళకుండే నాలెడ్జ్ దీన్ని యూస్ చేసి పేషెంట్ని సక్సెస్ఫుల్గా మనం ట్రీట్ చేయగలిగాము. అండ్ the management, మా దగ్గర ఉండే management they extended very good support.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు, సూళ్ళూరుపేట, తిరుపతి జిల్లా. నేను గత 7 సంవత్సరాల నుంచి కిడ్నీ బాధపడుతున్నాను, కిడ్నీ గురించి బాధపడుతున్నాను. ఒక 3 నెలల నుంచి డయాలసిస్ చేసుకుంటా ఉన్నాను. తర్వాత ఏదో హాస్పిటల్ తిరిగే లోపలికి సురేష్ సార్ కాడికి వచ్చాను. సురేష్ సార్ కాడికి వచ్చే లోపలికి సార్ కొంచెం నాకు ధైర్యం చేసి, నేను నువ్వు వయసు తక్కువగా ఉంది, నువ్వు డయాలసిస్ చేసుకోలేవు, కొంచెం పాస్కిస్తానని చెప్పి సార్ చెప్పి, ఎవరైనా డోనర్లు ఉంటే నువ్వు ట్రై చేయని నాకు భయం వేసింది. తర్వాత మా చుట్టుపక్కల మా ఏరియా వాళ్ళని కనుక్కుంటే, సార్ మంచి సారు, మీరు ఒకసారి ట్రై చేసిన సార్ కాడికి వచ్చాను. సార్ ఉండి నరేంద్ర అనేసి అతను అసిస్టెంటు, అతను రాముడు అయితే అతను లక్ష్మణుడు.
ఇద్దరు కలిసే లోపలికి అతను మాకు బాగా ఫేవర్ చేసి దగ్గరుండి మాకు ఎనీ టైం ఫోన్ చేసి ఇలాగ ఇలాగ అనేసి పని ప్రాసెస్ గురించి చెప్పి నాకు ధైర్యం చేసే లోపలికి సరే మా అమ్మకి బ్లడ్ టెస్ట్ అవన్నీ చేసుకున్నాము. ఇద్దరు బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది. మ్యాచ్ అయ్యే లోపలికి అక్కడి నుంచి ప్రాసెస్ జరిగింది. జరిగే లోపలికి సార్ ఉంది, సరే ఒక పలానా రోజు చెప్తాను, ఆ రోజు ట్రీట్మెంట్ చేసుకోండి అని చెప్పే వాళ్ళకి ఒక హాస్పిటల్కి వచ్చాము. ఒక చూసి కిడ్నీ అంత మ్యాచ్ అయింది, ఒక 15 రోజుల తర్వాత మ్యాచ్ కిడ్నీ చేస్తామని చెప్పారు. నేను ఇంకా లేదు మనకి ఇంక ఇది వరకు అయిపోయింది మన అంతం మనకు లేమనుకున్న టైంలో సార్ నాకు దేవుళ్ళలాగా కనిపించి నన్ను కొంచెం ముందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నానంటే అంత సార్ దయ వల్లే. ఆ సురేష్ సార్ అనేది లేకపోతే నేను లేను ఇప్పటికి.
తక్కువ ఖర్చుతో మెడికల్ హాస్పిటల్,
మాకు అసలు డబ్బులు కూడా నాకు అంత కావాలేదు, ఇప్పుడు కూడా మెడిసిన్ కూడా డబ్బులు లేదు. కానీ సారు అన్ని దగ్గరుండి ఎనీ టైం ఫోన్ చేసి నైట్కి పగులు ఫోన్ చేస్తాడు, ఎలాగుంది ఆరోగ్యం బాగుందా లేదా అది. అదేవిధంగా హాస్పిటల్లో వాళ్ళు కూడా సరే, సిస్టర్లు కానీ నర్సులు కానీ సార్లు కానీ అందరూ ఫోన్ చేసి అది పనిగా బాగున్నారా బాగున్నారా అనేసి మమ్మల్ని అడిగేది. కానీ ఏ టైం ఎలా ప్రాబ్లం అయినా సరే ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు సార్.
తక్కువ ఖర్చులో మెడికవర్.
తక్కువ ఖర్చులో మెడికవర్లో మాకు తక్కువ ఖర్చు లేకుండా అయిపోయింది. మేము అది పేదవాళ్ళమి, ఆ దానికి మా అమౌంట్ కూడా అంత కావలేదు, అంతా బాగా ఆరోగ్యంగా ఉన్నాం. అది సంతోష్ సురేష్ సారు మాకు ధైర్యం చేసి చేసేలాగా.